వెల్కమ్ టీవీ మంగళగిరిలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడుకి తనయుడు లోకేష్ కి ఆసక్తికర సంభాషణ జరిగింది ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం వేదిక పైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి సహచార మంత్రి వర్యులు శ్రీనివాస్ గారికి ఇతర నాయకులకి అందరికీ నా ఉదయపూర్వ నమస్కారాలు సార్ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ కార్యక్రమంలో తొలి అడుగు వేశారు అది కూడా మా మంగళగిరి నియోజకవర్గంలో పెనుమాక గ్రామంలో ప్రజావేదిక పేరు పెట్టుకుని ఈ రోజు మా గ్రామానికి వస్తే మా అందరికీ చాలా సంతోషంగా ఉంది గత ఐదు సంవత్సరాలుగా పరదాల ముఖ్యమంత్రి చూసాం ఇప్పుడు ప్రజల ముఖ్యమంత్రిని మనం చూస్తున్నాం అధికారులు ఇంకా టైం పడుతుంది అనుకుంటా సార్ సెట్ అయ్యేదానికి లేదు సెట్ అయ్యారు ఇంకా పరదాలు కడుతున్నారు సార్ పరదాలు ఎక్కడ వాళ్ళు బతిమలాడి అన్ని తీపిస్తారు కాదు పరదాలు కడితే ఇంకొకసారి ఎక్కడ చూస్తే కట్టిన వాళ్ళు సస్పెండ్ చేయడం తప్ప వేరే మార్గం ఉండదు కాబట్టి ఇంకా నేను ఇండదలుచుకోలేదు ఎవరైనా సరే సింపుల్ గా పాత రోజులు మర్చిపోయి కొత్త రోజులు జ్ఞాపకం చేసుకుని ముందుకు పోవాల్సిన అందరినీ కోరుతున్నా ఎక్కడా జరగకూడదు ఎవరైనా కంప్లైంట్ చేస్తే మాత్రం పనిష్మెంట్ తప్పదు మీకు బీ క్లియర్ అంటే ఐదు సంవత్సరాలు అలవాటు కొంచెం టైం పడుతుంది సార్ మీకు కూడా అందరికి అలవాటు కావాలి వాళ్ళకే కాదు కొత్త శకానికి కొత్త కల్చర్ కి అలవాటు కావాల్సిందే ఇంకా టైం ఉండదు ఏది కూడా రివర్స్ గేర్ నుంచి రివర్స్ పోయే బండి పాజిటివ్ గా నడిపిస్తున్నాం ఇంకా స్పీడ్ పెంచడం తప్ప ఎనికిపోయే సమస్య ఎవరికి ఉండకూడదు ఆలోచన రాకూడదు లేకపోతే ఒక షార్క్ ట్రీట్మెంట్ ఇస్తే అందరూ సెట్ అయిపోతారు ఇన్క్లూడింగ్ ఎవరైనా సరే నేను సిద్ధంగా ఉన్న షార్క్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి పాపం ఇంకా కొంచెం ఇది ఉంది కాబట్టి స్లోగా పోతున్నా ఇప్పుడు స్పీడ్ పెంచాలి ఇంకా అంతే నేను అందుకే చెప్పే తొంభై ఐదు ముఖ్యమంత్రిని చూస్తారని ఫోర్ పాయింట్ ఓ నైన్టీ ఫైవ్ అది గుర్తుపెట్టుకోవాలి నైన్టీ ఫైవ్ లో ఒకసారి మీరు చరిత్ర గుర్తు పెట్టుకోవాలి అప్పుడు నువ్వు కూడా కుర్రాడివి నీకు కూడా ఐడియా లేదు అప్పుడు నా చరిత్ర గుర్తుపెట్టుకుంటే హైదరాబాద్ లో బయలుదేరుతున్నానంటే రాష్ట్రం మొత్తం రెడ్ అలర్ట్ ఉండేది అంత భయంకరంగా చేయను కానీ కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టను ఉంటే మా మైండ్ అంతా మార్చుకోవాలి అందుకే నైన్టీ ఫైవ్ అన్నా నేను నైన్టీ ఫైవ్ సిబిఎన్ వన్ పాయింట్ ఓ నాట్ ఫోర్ పాయింట్ రిప్యూటేషన్ వస్తుంది ఇప్పుడు ఇక్కడ మంత్రులకు ఉంటుంది ఉంటుంది ఎమ్మెల్యేలకు అందరికీ సార్ మీకు తెలిసిన విషయమే తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మంగళగిరి నియోజకవర్గం గెలిచింది దాని తర్వాత గెలవలేదు రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయాను ఐదు వేల మూడు వందల ఓట్లతో కానీ ఐదు సంవత్సరాలు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందజేశాం మొన్న ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలందరూ ఒకటే చెప్పాను సార్ ఏ మెజార్టీ అయితే ఓడిపోయినా దాని పక్కన సున్నా పెట్టండి ఆ మెజార్టీ మళ్ళీ గెలిపించి శాసనసభకు పంపించాలని ప్రజలందరినీ ఆనాడు కోరాను అంతేకాకుండా నాకు ఎంత ఎక్కువ మెజార్టీ ఇస్తే నాకు కొండంత బలం వస్తుంది గౌరవ ముఖ్యమంత్రి గారి వరిలో చంద్రబాబు నాయుడు గారితో అవసరమైతే దెబ్బలాడి నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఆనాడు హామీ ఇచ్చాను సార్ నేను కూడా ఊహించలేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఊహించలేదు ఎవరు ఊహించిన విధంగా తొంభై ఒక వేల ఓట్ల మెజార్టీతో దాన్ని మంగళగిరి ప్రజలు ఆశీర్వదించారు దీవించారు సార్ సమస్యలు సమస్యలు ఉంటాయి సార్ రోడ్లు కానీ డ్రైన్లు కానీ పక్కా గృహాలు కానివ్వండి తమ్ముడు అన్నట్టు దశాబ్దాలుగా మీ దృష్టి కూడా తీసుకొచ్చాం సార్ తరతరాలుగా అంటే మూడు నాలుగు దశాబ్దాలుగా కొండపోరం బోక్కని అక్కడ ఇల్లు కట్టుకుని నివసిస్తున్న గ్రామస్తులు అనేక మంది ఉన్నారు అవన్నీ కూడా రెగ్యులరైజ్ చేద్దామని చేయాలని గతంలోనే మిమ్మల్ని కోరుతం జరిగింది ఇలా అనేక సమస్యలు మంగళగిరి ప్రజలు ప్రజలకు ఉన్నాయి దానికి మీ ఆ సమస్యలు పరిష్కరించడానికి మీ సహకారం చాలా చాలా కావాలని ఈ సభ ముఖం కోరుతున్నాను ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అంటే తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకున్న తొలి సంక్షేమ కార్యక్రమం మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తాం సార్ ఆ కార్యక్రమం మా మంగళగిరి నియోజకవర్గంలో చేస్తాం చాలా చాలా ఆనందం కల్పించింది మేము ఈ వెనకాల ఉంటాం అమరావతి పనుల్లో కానివ్వండి సీడ్ యాక్సెస్ రోడ్ లో కానివ్వండి ఇతర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందులో మంగళగిరి ప్రజలు మీకు నిలబడతారు మీకు అండగా ఉంటారు వచ్చే ఐదు సంవత్సరాల్లో అన్ని శాఖ మంత్రులతో మేము మేము చర్చిస్తాం ఇక్కడ ఉన్న సమస్యలన్నీ పరిష్కరించే మార్గం మేము ఎత్తుకుంటాం సార్ దానికి మీ ఆశీసులు ఉండాలని ఈ సభాముఖం మిమ్మల్ని మిమ్మల్ని కోరుకుంటూ నాకే అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా ఉదయపూర్